ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 6 అడుగులు మాట. సేమ్.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని దగ్గులూరు అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. కొన్ని గ్రామాలకి కొన్ని ప్రత్యేకతలు అనేది ఉంటాయి. అదేవిధంగా ఈ గ్రామంలో మనకి ఎడ్ల బండ్లు అనేది చాలా ఫేమస్. ఒకప్పుడు రైతు ఉపయోగించిన ఈ ఎడ్ల బండిని ఇక్కడ ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. అది కూడా టేకు వుడ్తో. ఇక్కడ ఏ విధంగా తయారు చేస్తారు, దీని కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
దగ్గులూరులో అయితే ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి అంటే ఎడ్లు బళ్ళు అనేది తయారు చేస్తూ ఉంటారన్నమాట. సో మేకింగ్ అయితే ఇలాగే ఉంటుంది. ఇదంతా టేకేనండి?
టేకండి.
టేకే. ఒక బండి తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
మొత్తం 30 మంది చేస్తామండి మరి.
30 మంది చేస్తారు. ఓకే
అలా తయారవుతుంటాయి బళ్ళు అంటే.
ఓకే, పక్కన పెట్టుకుంటున్నారు. ఇవి చేసినవన్నీ ఈ కర్రలు అండి, అంటే తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటారు అన్నమాట ఇవన్నీ. ఇవే దగ్గులూరులోని మనకి ఎక్కడ చూసినా ఈ బళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుందండి, అన్నీ ఒక్క కాస్ట్ అయితే ఉండదు. ఇదిగో మనం పాలూరు అనే గ్రామంలో కూడా చూసాం కదా ఈ ఎడ్లు బండి.
అవన్నీ 6,000 అండి. ఇది ఒకటి 23,000.
ఓకే, ఇవి చూస్తున్నారు కదండి, ఇది మనకి ఏదైనా సరే 6,000 మాట. సో మనకి ఇదివరకు అయితే మామూలుగా ఈ బొమ్మలతోటి ఇచ్చేవారు, ఇప్పుడైతే ఇలాంటి మూటలు ఒక రైతు ఏ విధంగా ధాన్యాన్ని పండించి తీసుకెళ్తారు అని చూపించే ఉద్దేశం. ఇక్కడ వచ్చేసి మనకి ఎడ్లు బళ్ళు, ఇది ఏదైనా సరే మనకి 6,000. ఇది రోజు వుడ్ అండి, నార్మల్ అండి?
రోజు రోజు కదండి, టేక్ కర్రీ
టేకు. టేకు. ఓకే, ఇది వచ్చేసి మనకి టేక్ అండి, చూస్తున్నారు కదా. మనకి ఏదైనా సరే 6,000. ఇదెంతండి?
23,000 అండి.
23. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి పెద్దదే.
ఇది 3 2 అండి, 4 2 కూడా ఉంటుందండి. అదైతే 25,000 అండి.
ఇది ఎంతండి సైజు?
3 2 అండి.
ఇది సైజు వచ్చేసి 3 2 అండి, 23,000. మొత్తం ఇలా సెట్ కింద అయితే ఇచ్చేస్తారు కదండి, గ్లాస్తో సహా.
సెట్ మొత్తం
మనకి గ్లాస్తో సహా సెట్తో అయితే ఇచ్చేస్తారండి.
కదండి, ఈ చిన్న సైజ్ వచ్చేసి షోకేస్లో అయితే పెడతారన్నమాట. అందుకని ఇట్లా గ్లాస్ ఏమి ఉండదు. ఇవి వచ్చేసి మనకి ఎదర టీపాయ్ లాగా యూజ్ చేస్తారు కాబట్టి గ్లాస్తో సహా ఈ రేట్ అండి.
టేబుల్ టైప్
మనకు బయట అయితే ఈ కాస్ట్ అయితే ఉండదు.
ఇది టేబుల్ పెట్టుకుంటారు.
ఓన్గా కూడా మీరు తయారు చేస్తారండి? అంటే తీసుకొచ్చి ఏదన్నా వుడ్ అలా ఇచ్చినా?
కర్ర
ఇప్పుడు వరకు మనం ఈ కలర్లో ఎద్దు అసలు ఎప్పుడూ చూడలేదు కదా. ప్రజెంట్ వచ్చేసి నేను దగ్గులూరు అనే గ్రామంలో ఉన్నానండి. మనకి ఇలాంటి ఎద్దు బొమ్మలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. సేమ్ మనకి ఎద్దు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. ఇది దాదాపు 6 అడుగులు ఉంటుందండి. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 6 అడుగులు మాట. సేమ్ మనకి ఎద్దు స్ట్రక్చర్లోనే ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు వరకు ఎవరు చూపించలేదు ఇలాంటి ఎద్దుని. సో నాకైతే చాలా బాగా నచ్చింది.
వైట్ కలర్ ఉందండి, వైట్ కలర్.
చూస్తాను. ఇందులో మనకు వైట్ కూడా ఉంది. వైట్ అయితే సాధారణంగా చాలా చోట్ల అయితే కనిపిస్తాయి, కానీ ఇలాంటి ఎద్దు అయితే మనకి ఎక్కడ కనిపించలేదు అన్నమాట. సేమ్ దీని స్ట్రక్చర్ గట్టా చూస్తే సేమ్ ఎద్దులాగే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎద్దుల్లోనే ఇవి మైసూర్ ఎద్దులు.
మైసూర్ ఎద్దులండి.
ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. కాలు తిరిగి ఉంటాయంటారు కదా, ఆ టైప్లో అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఎడ్ల బండ్లతో పాటు మనం కావాలనుకునే కూడా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇది ఎంత ఉంటుందండి?
అది అంతే అండి, 23,000.
23. కింద కూడా అంతేనండి.
అవునండి.
ఏవైనా సరే 23,000. అంటే గ్లాస్ కూడా సెట్ చేసి అయితే ఇచ్చేస్తారు. ఇవన్నీ మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. కొంచెం చూస్తున్నారు కదా, ఏదైనా కూడా 23,000.
ఆన్లైన్లో ప్యాకింగ్ కూడా ఉంటుందండి. ప్యాక్ చేసి పంపండి ఏదైనా వైజాగ్, అమలాపురం. ఫస్ట్ 1 ఇయర్ బ్యాక్ వచ్చానండి. చాలా దూరం అంటే మాకు.